ఉపాధి హామీ పథకం కింద పేద రైతుల పొలాల్లో 1,00,000 ఎకరాల్లో హార్టికల్చర్ ప్లాంటేషన్ లక్ష్యంగా జిల్లాలో ఈ ఆర్థిక సంవత్సరంలో 6,000 ఎకరాల విస్తీర్ణంలో పండ్ల తోటల పెంపకం లక్ష్యంగా నిర్ణయించడం జరిగిందని జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా పేర్కొన్నారు.
హార్టికల్చర్ ప్లాంటేషన్ లో భాగంగా మంగళవారం కర్నూలు మండలంలోని రుద్రవరం గ్రామంలో కాసిం అనే రైతు పొలంలో జిల్లా కలెక్టర్ రంజిత్ భాషా, కోడుమూరు ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరితో కలిసి మామిడి మొక్కలను నాటారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ 2025-26 ఆర్థిక సంవత్సరానికి జిల్లాలో 6,000 ఎకరాల విస్తీర్ణంలో పండ్ల తోటల పెంపకం చేపట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వం లక్ష్యాన్ని నిర్దేశించిందని, అందులో భాగంగా తొలి రోజే కర్నూలు జిల్లాలో 1000 ఎకరాల్లో పండ్ల మొక్కలు నాటేందుకు చర్యలు చేపట్టామన్నారు. కోడుమూరు ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పండ్ల తోటల పెంపకాన్ని సద్వినియోగం చేసుకోవాలని రైతులను కోరారు. ఈ కార్యక్రమంలో కర్నూలు ఆర్డీఓ సందీప్ కుమార్, డ్వామా పీడీ వెంకటరమణయ్య, డ్వామా ఏపీడీ పద్మావతి, కర్నూలు రూరల్ తహసీల్దార్ రమేష్, ఎంపీడీఓ రఘునాథ్, టీడీపీ జిల్లా అధ్యక్షులు తిక్కారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
సార్, మనకు వాచ్ అండ్ వార్డ్ ఇస్తాం సార్. 100 డేస్ మనం ఇక్కడే ఇస్తాం సార్.
30,000 దాకా మనకి
200.
3 సంవత్సరాలు.
ఇదేం రాడాలి అమౌంట్.
ఎక్కడి నుంచి తెప్పించారు ఇవి?
సార్, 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 మీ దగ్గర కంప అది ఇవ్వండి సార్, కంప.
ఆయన ఏ రెడ్డి గారి తోటలో 1 కేజీ
తర్వాత మనకు మళ్ళీ వాచ్ అండ్ వార్డ్ ఇస్తాం సార్.
కాటన్ కూడా.